ముందుగా ఆయన చేసిన పని ఏంటంటే బలిపీఠము కట్టి, బలిపీఠము కట్టిన తర్వాత చేయవలసిన పని ఏంటి? బలి అర్పించి, బలి అర్పించిన తర్వాత ప్రార్థన చేశాడు కదండి. మనము కూడా ఏం చేయాలంటే యెహోవాకు ఆయన బలిపీఠం కట్టినట్టుగా మనము కూడా ఒక బలిపీఠం కట్టాలి. బలిపీఠము కట్టి దాని మీద బలి అర్పించి అప్పుడు ప్రార్థన చేయాలి. ఏటి బలిపీఠం అంటే అప్పుడు బలిపీఠం ఉంది. ఈరోజు ఏంటంటే ప్రభు పాదాల దగ్గర. అర్థమవుతుందండి. మన పాత నిబంధనకి వెళ్ళిపోయి ఇంకో బలిపీఠం కట్టమంటారండి. ఎన్ని రాళ్ళు తెమ్మంటారో, ఎలా కట్టమంటారో, దాని కొలత ఏంటి, ఎత్తు ఏంటి, వైశాల్యం ఏంటి అంటే అది అక్కర్లేదు ఈరోజు. ఏమండి, అది అక్కర్లేదు. మన మనసులో కట్టాలి బలిపీఠం. అవునంటారు కాదంట? మన మనసునే బలిపీఠంగా కట్టి దాని మీద బలి అర్పించాలి. ఏం అర్పించాలి బలి? అమ్మా, ఏం అర్పించాలి బలి? ఈరోజు చాలామంది ప్రార్థన చేస్తున్నారు. భూ ప్రపంచంలో చాలామంది ప్రార్థన చేస్తున్నారు. కొంతమంది తెలియక ప్రార్థన చేస్తున్నారు, కొంతమంది తెలిసి ప్రార్థన చేస్తున్నారు. తెలియక ప్రార్థన చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. తెలిసి ప్రార్థన చేసే వాళ్ళు సంఖ్య తక్కువగా ఉంది. ఎప్పుడు కూడా బలి అర్పించకుండా ప్రార్థన అంగీకరించబడడం లేదు. డౌట్గా ఉందండి. బలి అర్పించకుండా ప్రార్థన అంగీకరించబడదు. అయితే బలి అర్పించే ముందు ఏం చేయాలట? బలిపీఠం కట్టాలి, సిద్ధపాటు చేయాలి కదండి. తర్వాత పశువుని వధించాలి. ఈరోజు మనము దేవునికి నేను ఇది వధించాలని సిద్ధపాటు కలిగిన మనసు ఉండాలి. ఏం వధించాలయ్యా అంటే గొర్రెని తీసుకురానా, మేకను తీసుకురానా, కోడిని తీసుకురానా, గువ్వని తీసుకురానా, దూడని తీసుకురానా, ఎడ్డిని తీసుకురానా, అది కాదని మనకు కావాల్సింది. దేవునికి మనకి మధ్య ఒక వ్యత్యాసం ఉంది, చాలా దూరం ఉందండి. క్రైస్తవ సమాజం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి మన ముందు. దేవునికి మనకి మధ్య వ్యత్యాసం ఏంటంటే, ఏమండి, వ్యత్యాసం ఏంటంటే బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24వ వచనం కానీ 23వ వచనం కానీ కావచ్చు. తీయండి సరమా. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23 కావచ్చు. Very good. Yes. ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి అర్థమవుతుందమ్మా? ఏ భేదము లేదు. అందరున కొందరా? ఏమ్మా అందరూ కొందరా? అందరూ అందరూ అనగానే భూమి మీద ఆరిన నేల మీద బ్రతుకుని ఈడుస్తున్న ప్రతి వాడు కూడా ఏం చేశాడంట? పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమ ఒకటి ఉందంట, అది పొందలేకపోతున్నాడు. మహిమను పొందలేకపోతున్నాడు. ఏంటి దేని వల్ల అంటే పాపం కదండి. పాపం, అతిక్రమం, పాపం. అయితే ప్రార్థన చేసేటప్పుడు పాపం చేసినా కానీ ప్రార్థన చేసేచ్చా అంటే, ఒకవేళ మనం అలాగే పాపం చేసి వచ్చేసి ప్రార్థన చేస్తే దేవుడు వినేస్తాడా? వింటాడండి? వినడని ఎలా చెప్తున్నారు అమ్మా? ఏమండి చూడండి ఒకసారి. వెరీ గుడ్. రిఫరెన్స్ ఏంటి అయితే అమ్మా? రిఫరెన్స్ ఎక్కడుంది? యోహాను గారు రాసిన సువార్త 9వ అధ్యాయం 31వ వచనాన్ని పూర్తిగా చదవండి. దేవుడు పాపుల మనవి ఆలకించడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తమును చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. అర్జెంటుగా ఏం చేస్తారంటే ఈ పదాల దగ్గర మీ దగ్గర పెన్ ఉందనుకుని గీసేయండి, వెనకాల కింద గీసేయండి. అమ్మ గీసేసిందా? Very good. ఇక్కడ మాట ఏముంది అక్కడ అంటే, దేవుడు పాపుల మనవి ఆలకించడు. పాపాన్ని హృదయంలో దాచుకుని ప్రార్థన చేస్తే దేవుడు వినాడు. అందుకే చాలాసార్లు చెప్తున్నప్పుడు అంటాను, అయ్యా పాపాన్ని వదులుకొని ఆయన వైపు తిరిగితే నీ మొర వింటాడు. అవునా కదండి? ఏం వదులుకోవాలి? పాపాన్ని వదులుకొని ఆయన వైపు చూడాలి. పాపాన్ని మనం ఏం చేయాలి చెప్పండి? పాపాన్ని ఇప్పుడు మనం ఏం చేయాలి? వదులుకోవాలి. నేనంటాను కాల్చేయాలి అంటాను దాన్ని. వదిలేస్తే మళ్ళీ మన దగ్గరకు వచ్చేద్దండి అది. అవునా? చాలాసార్లు మనం చాలా వదులుకున్నాం. వదులుకున్న దాని వెనకాల వెళ్ళిపోద్ది వెనక్కి కదా. వదులుకున్న వాటి వైపు చూసిన రోజులు లేవా? ఉన్నాయి లేదండి? బోల్డ్ రోజులు ఉన్నాయి. వదులుకున్నామని చెప్పుకుంటాం, కానీ దాని వైపుకే తిరుగుతున్న విధానాలు ఉంటాయి. అందుకే నేను అంటాను, ఒక బలిపీఠము కట్టి బలిపీఠం మీద ఏం చేయాలి? ఆ పాపాన్ని కాల్చేయాలి, బూడి చేయాలి దాన్ని. అవునా కాదండి? బూడి చేత మళ్ళీ అక్కడికి వెళ్తామా? వెళ్తామా?
ఈ మాట ఇక్కడే కాదండి, చాలా చోట్ల కనపడుతుంది మనకి. ఒకసారి చూస్తారా? కీర్తన గ్రంథం 66వ అధ్యాయం 18వ వచనంలో అదే మాట ఉంటుంది. యోబు గ్రంథం 35వ అధ్యాయం 12వ వచనం 13వ వచనం తీయండి, అది ఇక్కడ కూడా సేమ్ అయ్యే మాటలు చూపించలేకుంటుంది.
నా హృదయంలో నేను పాపం లక్ష్యం
నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి ఆలకించక పోవును.
చేసి ప్రభువు నా మనవి ఆలకించు.
ఎవరు మాట్లాడుతున్నారు? దావీదు గారా? ఏమా ఎవరు మాట్లాడుతున్నారు? కింగ్ డేవిడ్ కదండి. ఏమంటున్నాడైనా? నా హృదయములో నేను పాపాన్ని లక్ష్యం చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును.
ప్రభువు నా మనవి
వినడు.